హాయ్ అండి, పొద్దున్నే లేవగానే చూడండి బకెట్లో నీళ్ళు అనేది తీసుకొనేసి దాంట్లోకి ఉప్పు రాళ్ళు ఉప్పు వేసేసుకోనాలా, బాగా మిక్స్ చేసేయాలి. అది కరిగేది కదా, అందుకోసమే బయట మనం గేట్ ముందర నీళ్ళు వేస్తాం కదా, ఇట్లా ఉప్పు అనేది వేసేస్తే మనకి లక్ష్మీదేవి అనేది బాగుంటుంది. షాపుల దగ్గర అయినా అంతే, మనము ఏటువైనా వ్యాపారం పెట్టింటాం కదా అక్కడ కూడా అంతే, అప్పులు ఇచ్చిండేవి కూడా తొందరగా వచ్చేస్తూ ఉంటాయి. ఇట్లా ఉప్పు అనేది వేసేసి మనము రోజు ఇట్లా నీళ్ళు వేసి కడిగేస్తూ ఉంటే మనకు చాలా మంచిది. మీరు కూడా అంతే ట్రై చేసి చూడండి. ఇట్లా ఉప్పు నీళ్ళు వేసేసి ముగ్గ పెట్టేసేయాల. నేనైతే ముగ్గు కూడా పెట్టేస్తూ ఉన్నాను రోజు. ఇట్లే షాప్ దగ్గర ఇంటి దగ్గర ఇట్లా వేస్తే మనకు అప్పులు అనేది వచ్చేస్తూ ఉంటాయి. లక్ష్మీదేవి మనకి ఎప్పుడూ ఉంటుంది. ముగ్గు వేసేస్తే అవి నీళ్ళు వచ్చేసి కరిగిపోతుంది, అందుకోసం మా ఆయన ఇంకొకసారి అట్లా ఏ అంటూ ఉన్నారు. ఇది చూడండి విమ్ జెల్లు, అయ్యో అంతా అయిపోయింది, దీంట్లో ఏం లేదు, అంతా ఖాళీ అయిపోయింది. ఇదైతే పక్కన పడేస్తాను, ఇప్పుడు తీసుకొని రావాలంటే కాదు కదా, అందుకోసమే సోప్ ఉంటుంది కదా విమ్ సోపు, అదే తీసుకొనేసి నేను తురిమేస్తా ఉన్నాను. దీంట్లోనే నేను రెడీ చేసుకుంటాను. పాత్రలో అనేది ఎక్కువ ఉన్నాయి చూడండి. సోప్ తీసుకొనేసి తురమని తీసుకొని అంతా తురుముకొనేసేలా ఒక ప్లేట్లకి. ఇదైతే చూడండి ఒక గిన్నెలకి వేసేసుకున్న అవుట్ కౌడే చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది కూడా విమ్ జెల్ కంటేనే సూపర్గా ఉంటుంది. ఇది నిమ్మకాయ వేసేసుకోనాలి దాంట్లోకి. నిమ్మకాయ పిండి వేసుకుంటే బాగా మనకి స్మెల్ వస్తుంటాయి. ఏటువైనా చేపలైనా చికెన్ గుడ్లు అట్లా చేసిండేవి స్మెల్ వస్తుంటాయి కూడా పోతాయి. నీళ్ళు వేసి బాగా మిక్స్ చేసుకోనాల. ఇది ఇదైతే చూడండి నేను స్టవ్ క్లీన్ చేస్తాను కూడా. స్టవ్ క్లీన్ చేస్తే ఇవన్నీ తీసేసి పైన స్టవ్ అనేది క్లీన్ చేస్తాను. మీకు ఒక టిప్ చెప్తాను, ఎన్నో టిప్పులు చేస్తాం ఇట్లా స్టవ్ దానికి. జ బర్నర్లో వచ్చేసి నీళ్ళు పడతాయి, అందుకోసమేనే అలా కాకూడదు అనేసి ఒక ప్లాస్టిక్ పేపర్ అయితే కట్ చేసుకున్న దానికి సరిపడా కట్ చేసుకునేసి రబ్బర్లు వేసేస్తే నీట్గా మనకి అసలు ఎక్కడ పోతుంది, పడి కూడా పడిపోదు. నీళ్ళు ఎన్ని పోసినా కూడా ఒక చుక్కు నీళ్ళు కూడా పోవు బర్నర్లకి. లేదంటే బర్నర్లో నీళ్ళు పోయేసి అవంతా స్టవ్ అనేది చెడిపోతూ ఉంటాయి, కిలుమొచ్చేస్తూ ఉంటాయి. అలా కాకూడదంటే చూడండి ఇట్లా పేపర్ కట్ చేసుకునేసి వేసి రబ్బర్ వేసేసేయాల. ఇదైతే విమ్ జెల్లు బాగా అయిపోయింది కదా, అంతా నానిపోయింది, అంతా మిక్స్ చేసుకొని ఎక్కువ అనేది అవుతుంది, అందుకే బాటిల్లో వేసి పెట్టుకొని వేస్తాను. ఇప్పుడు ఆ స్టవ్ క్లీన్ చేసేస్తాను చూడండి, నీళ్ళు అనేది అస్సలు పోవు దాంట్లోకి, చాలా బాగుంటుంది. మీరు కూడా అంతే ట్రై చేసి చూడండి. చూసారు కదా, నేను దీంతోనే అంతా స్టవ్ క్లీన్ చేస్తాను, టైల్స్ అంతా క్లీన్ చేస్తాను. ఇది ఆయిల్ అయ్యిండేది కూడా జిడ్డు, ఈ నిమ్మకాయ వేసింటాం కదా, ఆ నిమ్మకాయ దానికి అంతా క్లీన్గా పోతుంది జిడ్డు అంతా, బాగా క్లీన్గా అయిపోతుంది. ఉప్పు ఉండేదైనా అట్లంతానా. ఇది టైల్స్ స్టాండింగు స్టవ్ కింద అంతా క్లీన్ చేస్తాను నేను దీంతోనే. చూసారు కదా, విమ్ సోపు నిమ్మకాయ వేసి అంతా చేసుకున్నాను కదా, దాంతోనే అంతా క్లీన్ చేసేస్తాను, బాగుపోతుంది. చూడండి స్టవ్ పైన అయితే నేను అవుట్ పైన అంతా పోసేసినా కూడా నీళ్ళు కొద్దిగా కూడా పోవ, పేపర్లు వేస్తున్నాను కదా అందుకోసమేనే.
అయితే అంతా కడిగేసి నీట్గా అంతా చూడండి. మేమైతే ఇట్లా బట్టతాటలు తుడిచేది అట్లా కాదు, డైరెక్ట్ ఇట్లా నీళ్ళు వేసేసి అంతా కడిగేస్తే సింక్లకు అంతా క్లీన్గా వెళ్ళిపోతుంది, నీట్గా ఉంటుంది, బాగా ఫ్రెష్గా ఉంటుంది, స్మెల్ కూడా వచ్చేలేదు, ఏం లేదు. ఊరికే మనము ఒక బకెట్లో నీళ్ళు పోసుకొనేసి బట్ట అద్దుకొని తుడిచేస్తే స్మెల్ అట్లంతా ఉంటుంది, జిడ్డు అంతా ఉంటుంది, పోదు. ఇట్లా పోసేస్తే నీట్గా పోతుంది. కానీ సింక్ ఉండేవాళ్ళు ఇట్లా చేస్తాము, సింక్ లేకుండా వాళ్ళు ఇట్లా చేస్తారు కదా, అట్లే చేస్తారు, ఏం చేసే కాదు. చూడండి ఇదైతే ఎంత క్లీన్ చేసేసాం కదా. ఇది ఎత్తినా కూడా బర్నల్స్ పడిపోవు. పేపర్స్ కట్టేస్తాను కదా, పేపర్స్ వేసేసి రబ్బర్స్ వేస్తున్నాను. చాలా మంచి టిప్ ఇది, ఫాలో అవ్వండి మీరు. అంత నీట్గా బట్టతో తుడిచేయాల, లేదంటే స్మెల్, తడి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. ఇది తేమ తుడిచేస్తే నీట్గా బాగా అయిపోతుంది. చూసారు కదా, పేపర్లు అయితే తీసేస్తాను, రబ్బర్లు పేపర్లు. కొంచెం ఒక చుక్కు నీళ్ళు కూడా పోలేదు దాంట్లోకి. మనం ఎప్పుడు క్లీన్ చేస్తే ఆవిడంతా ఇట్లా చేసుకొనేస్తే పేపర్ అనేది వేసి రబ్బర్ వేసి చాలా బాగుంటుంది. ఇది పీలర్ ఉంటుంది కదా, మనం ఏదైనా పీల్ చేసేది, క్యారెట్ బీట్రూట్ అట్లా అన్నీ పీల్ చేసుకుంటాము ఏదైనా. ఇదంతా గలీజ్ అయిపోయింది, దీన్ని ఎట్లా క్లీన్ చేయాలి, రబ్బర్తో తోమినా కూడా పోలేదు. ఈ బ్రష్ తీసుకొనేసి ఇట్లా చూడండి, అది అద్దుకొనేసి విమ్ సోప్ అద్దుకొనేసి ఇట్లా అంతా క్లీన్ చేస్తే బాగా అయిపోతుంది, క్లీన్గా పోతుంది ఇది. లేదంటే చూడండి దీంట్లో అంతా బూత్ వచ్చినట్ల అంతా గలీజ్గా తినకూడదు మనం, కొత్తగా అయితే అయిపోయింది ఇది. ఇప్పుడు సామాన్లు ఎక్కువ ఉన్నాయి, కడిగేస్తాను అంతానా. చూస్తారు కదా ఎన్ని సామాన్లు అయితే ఉన్నాయి మనకి, సామాన్లు కడిగేస్తాను. అవి కూడా సామాన్లు అన్నీ క్లీన్గా కడిగేస్తా ఉన్నాను. సామాన్లు అయిపోయిండే కదా, ఇంక సింక్ అయితే గలీజ్ అయిపోయి ఉంటుంది కదా, ఆయిల్ ఆయిల్ జిడ్డు, దాంతో కూడా అంతే స్క్రబ్బర్తో నీట్గా అంతా సోప్ తీసుకొనేసి ఇట్లా సోప్ అంతా తిక్కేసి క్లీన్ చేసేసేయాల. లేదంటే ఆయిల్ ఆయిల్ జిడ్డు జిడ్డు అంతా పాచి కట్టేస్తుంది, స్మెల్ అనేది వస్తూ ఉంటుంది ఇంట్లో. మనం సామాన్లు కడిగినప్పుడంతా ఇట్లా సింక్ మనము క్లీన్ చేసుకోనాలా, చాలా బాగుంటుంది. లేదంటే గబ్బు స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. ఇది కూడా అంతే, అంతా కడిగేస్తున్నాను. కుళాయిలో అంతా నీట్గా మనము ఇట్లా తిక్కేసి కడిగేస్తే బాగుంటుంది, ఇంట్లో స్మెల్ రాకోకుండా మంచిగా ఉంటుంది. మా ఆయన అయితే వీడియో పెట్టింటే చూడలేదు, వచ్చేసారు చేతులు కడుక్కొనాలా అని చెప్పేసి. వీడియో ఉంది అని చెప్తే తొందరగా వెళ్ళిపోయారు చూడండి. ఇదైతే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఒక గిన్నె తీసుకొనేసి ఇది షాంపూ అనేది వేసేసుకోండి. షాంపూ వేసుకొని నీళ్ళు, ఏ షాంపూ అయినా పర్వాలేదు, ఇదైతే నీట్గా అంతా కలుపుకొనాలా. కబోర్డ్స్ ఉంటాయి కదా, కబోర్డ్స్ క్లీన్ చేసేకి బాగా పనిచేస్తుంది ఇది. ఇది ఉంటాయి కదా నాప్కిన్లు, అదైతే తీసుకొనేసి కబోర్డ్స్ క్లీన్ చేస్తాము. కబోర్డ్ మనము వంట చేసేటప్పుడు పసుపు, ఆయిలు, కారం పిండి అంతా ఇట్లంతా ముట్టుకొనేసి ఉంటాము, అవంతా గలీజ్ అయిపోతా ఉంటాయి. ఇది కబోర్డ్ క్లీన్ చేసేకైతే చాలా బాగా పనిచేస్తుంది.
చూసారు కదా, ఒక్కసారి అంతే ఇట్లా అద్దుకొనేసి తుడిచేస్తే బాగా అంతా మరకలుండే కూడా వెళ్ళిపోతూ ఉంటాయి. షాంపూ నీళ్ళు అనేది ఇట్లా అద్దుకొనేసి తుడిచేస్తే బాగా దీనికి బాగా పనిచేస్తాయి కబోర్డ్స్కి. మనం అప్పుడప్పుడు ఇట్లా అంతా తుడిచేస్తా అంటే నీట్గా ఉంటుంది. ఇది అయిపోయింది కదా. ఇవైతే ఎంత గలీజ్ అయిపోయి ఉంటాయి, ఆయిల్ ఆయిల్ అంతానా, నాప్కిన్లు అంతానా, అవి ఉతికితే పోవు సోపేసి. దానికోసము చూడండి ఒక పాత్ర పెట్టేసి దాంట్లో నీళ్ళు పోసి షాంపూ వేసి ఇప్పుడు అవుట్ అయితే ఉడికిచ్చేస్తాను బాగా. బాగా నీట్గా పోతాయి, జిడ్డు అనేది ఉండలేదు. మనము ఆయిల్ ఉంటాయి కదా వంట రూమ్లో వాడే బట్టలంతా అంతే ఆయిల్ ఆయిల్ ఉంటాయి. అందుకోసము ఇట్లా చేసేస్తే ఆయిల్ ఉండకుండా ఫ్రెష్గా అయిపోతాయి, బాగా జిడ్డు అంతా వెళ్ళిపోతాయి. చూడండి ఎంత బాగా అయితే అయిపోయింది, చూసారు కదా. ఇది బాగా పనిచేస్తుంది. ఇదైతే ఉడికిపోతా ఉండాయి చూడండి, బాగా ఉడికిపెట్టేస్తాను. ఆయిల్ ఆయిల్ ఉంది, ఇదంతా కడిగినాను కదా, గలీజ్ అయిపోయిండాయి అని చెప్పేసి ఇట్లా వేసేసి అంతా షాంపూ వేసి ఉడికిచ్చేస్తాను నేను. ఇదైతే బాగా అయిపోయిండాయి, తీసేస్తాను చూడండి పొగలు వచ్చేస్తూ ఉన్నాయి. ఇవి బయటకు తీసేసుకొనేసి సోప్ అనేది తీసుకొనేసి సోప్ కూడా ఆడే సోప్ పెట్టేసి సర్ఫ్ వేసేస్తాను. తరు ఇంకా కొద్దిగా నీళ్ళు వేసి మసిబట్టలు ఉంటాయి కదా అవి కూడా అంతే ఇట్లే చేసేయాల. ఈ మసిబట్టలు ఎక్కువ జిడ్డు అనేది ఉంటాయి ఇంకా ఎక్కువ. ఇవైతే చూడండి ఇవి కూడా అంతే సర్ఫ్ వేసేసి అదే నీళ్ళకి వీటిని కూడా అట్లే ఉడికిచ్చేస్తాను మసిబట్టలకి. వీటికి ఆయిల్ అనేది ఎక్కువ అయిపోయి ఉంటుంది మనం వంట చేసేటప్పుడు వాడిండేటివి. ఇవి ఇట్లా చేసేస్తే ఆయిల్ అనేది వెళ్ళిపోతుంది. మనము ఉతికేటప్పుడు ఎంత సోప్ వేసి సర్ఫ్ వేసి ఉతికినా కూడా జిడ్డు జిడ్డు అంతా ఆయిల్ ఆయిల్ అట్లే ఉంటుంది, పోయినే పోయలేదు. ఇట్లా కనుక మనం చేస్తే బాగా నీట్గా పోతాయి. ట్రై చేసి చూడండి మీరు కూడాను. నేనైతే బయటకు తీసుకొని పోయేసి ఉతికేయచ్చివి, నాకు కాదు కింద కూర్చొని ఉతికేకి, అందుకోసమే ఈడే సింక్ దగ్గర ఇట్లంతా సోపేసి బ్రష్ పెట్టేసి అంతా క్లీన్ చేసేస్తా ఉన్నాను. ఉతుకుతా లేదు, ఊరికే అంతా తిక్కేస్తాను ఇట్లా చేతిలోనే. బయట కూర్చొని ఇట్లా ఉతికే కాదు కదా కాలు, అందుకోసమే ఈడే ఇట్లా చేసేస్తాను ఇవి నాప్కిన్లు. చూసారు కదా ఎంత బాగా తెల్లగా అయిపోతాండే, జిడ్డు అనేది లేకుండా మరకలు అనేది లేకుండా బాగా పనిచేస్తుంది ఇవి. ఇవైతే జాలిచ్చేసి పక్కన పెట్టేసుకుంటాను. ఇవన్నీ మనం చేసుకుంటే మంచి మంచి టిప్ అనేది ఉంటాయి, చాలా బాగుంటాయి kitchen tips. ఇవి కూడా ఉడికిపోయినాయి చూడండి.
స్టవ్ అయితే ఆఫ్ చేసినాను. ఇవి కూడా బయటకు తీసేస్తాము. కాలిపోతాండాయి, చేతులు పెట్టేకే అసలు కాలుతాండాయి చూడండి. బాగా మంచిగా ఫ్రెష్గా అయిపోతాయి ఇవి అనేది. ఇట్లా చేస్తే మనము ఆయిల్ అనేది ఉండలేదు, బాగా ఫ్రెష్గా అయిపోతాయి, స్మెల్ కూడా వచ్చేలేదు. లేదంటే ఆయిల్ ఆయిల్ అట్లా స్మెల్ వస్తూ ఉంటుంది. ఇది ఆయిల్ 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 జిడ్డు జిడ్డ ఇట్లా రాకోకుండా ఇది చూడండి ఎంత గలీజ్గా ఉన్నాయి ఈ నీళ్ళు అయితే. బాగా ఇవి ఎంత ఉడికిచ్చినాం కదా, ఇది చూడండి ఎంత బాగా అయిపోతాయో, బాగా ఫ్రెష్గా అయిపోతాయి. వీటికి కూడా అంతే సోప్ పెట్టేసి బట్టల సోపు వీటిలో అయితే ఇట్లా రెడీ చేస్తాను అన్నీ నీట్గా. ఇక్కడే అన్నీ క్లీన్గా క్లీన్ చేసేసుకొని బయటకు తీసుకుపోయి ఆరేస్తాను. మనం ఇట్లా కనుక చేసుకొని వేస్తే ఇంట్లోనే అన్నీ నీట్గా ఉంటాయి. వేడి నీళ్ళు ఏ బట్టలైనా అంతే, మన బట్టలు ఎంత మాసిపోయిండవి కూడా ఇట్లా వేడి నీళ్ళు పోసేసి సర్పేసి నానబెట్టేస్తే కొంచెంసేపు బాగా అయిపోతాయి. చూసారు కదా ఎంత మురికి అనేది ఉంది. ఇది చూడండి ఎంత గలీజ్గా ఉన్నాయి నీళ్ళు. ఇవి కూడా పోసేసి గిన్నెంతా నీట్గా కడిగేసి పెట్టేస్తాను తోమేసి, లేదంటే సర్ఫ్ వాసన అట్లా వస్తూ ఉంటుంది. తర్వాత వచ్చేసి ఈ బండు కూడా సోపేసి అంతా క్లీన్గా కడిగేసేయాలి. ఇవంతా నాప్కిన్లు ముసుబట్టలు అంతా క్లీన్ చేస్తున్నాను కదా, అదంతా ఉంటుంది జిడ్డు, అందుకోసమే నీళ్ళేసి బాగా క్లీన్ చేసేస్తే క్లీన్ అయిపోతుంది. చూసారు కదా, ఇదైతే ఇంత క్లీన్ అయిపోయింది. బయటకు ఎత్తుకొచ్చేసి ఇవైతే ఆరేస్తాము. నీట్గా గాలికి ఆరేస్తే బాగా ఆరిపోతాయి ఇవి. చూడండి ఎంత బాగా తెల్లగా అయిపోయిండాయి అవి. వేడి నీళ్ళు అట్లా ఉడికిచ్చే తలకైనా బాగా అయిపోయిండాయి. వెనకాల గంపలు అయితే ఉన్నాయి, మా కోడ్లు ఉన్నాయి కదా, కోడ్లు మూసకి వీటి క్లిప్లు అయితే పెట్టేస్తాం. లేదంటే గాలి వస్తే గాలికి పడిపోతాయి, గలీజ్ అయిపోతాయి, మళ్ళీ మనం ఇంత కష్టపడి వేస్ట్ అవుతుంది. వాకులు అయితే బరే దుమ్ము పట్టేసి ఉంటుంది ఎక్కువ, అందుకోసమే బ్రష్ తీసుకొనేసి నీట్గా ఈ దుమ్ము అంతా డిజైన్లో అయితే దుమ్ము ఎక్కువ నిండుకొనేసింది, అందుకోసమే అంతా ఇట్లా క్లీన్ చేసేస్తాము. బట్ట తీసుకొనేసి నీట్గా ఇట్లా తుడిచేస్తాము చూడండి, బాగా క్లీన్ అయిపోతుంది. లేదంటే అంతా డిజైన్లో అయితే ఎంత క్లీన్ చేసినా బట్టతో ఇట్లా తుడిసినా పోదు, అట్లా బ్రష్తో అయితే క్లీన్ చేస్తే పోతుంది. ఈ స్విచ్లు కూడా అంతే, ఈ స్విచ్లకి మాసిపోయిండాయి, మనం నీళ్ళతో కడిగేకేయదు కదా, కోల్గేట్ సాల్ట్ పేస్ట్ తీసుకొనేసి వాటికైతే రుద్ది బాగా ఇట్లా తిక్కేస్తే అది మరకలు అవంతా వెళ్ళిపోతాయి. తడిబట్ట తీసుకొనేసి ఇట్లా క్లీన్ చేస్తే బాగా వైట్ వైట్గా అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్.